హాయ్ చిరు.
హాయ్ అక్క.
మగవాళ్ళు అయితే ఉన్నానండి చిరు. మనం శారీస్, లెహంగాస్ చాలా చూపించాం కదా.
అవునక్క.
సో కొత్తగా ఏమైనా చేద్దామా చిరు?
ఖచ్చితంగా చేయాలక్క ఇప్పుడు. ఎందుకంటే సెకండ్ ఫ్లోర్ ఎందుకు కనిపిస్తున్నా అంటే కొత్త స్టాక్ అయితే చాలా వరకు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెయిన్ ఏంటంటే సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కాటన్ అయితే మంచి మంచి వెరైటీస్ అయితే వచ్చాయి.
ఉమ్. ఉమ్.
ఒక్కసారి ఆ మంచి మోడల్స్ ఏంటో మీ ముందుకైతే తెచ్చేస్తాను ఇప్పుడు.
కాటన్ లో అంటే డ్రెస్సెస్ ఏం చూపించబోతున్నావు?
Dressmaterials అక్క, మెటీరియల్స్ అక్క.
మెటీరియల్ చూపించబోతున్నాం. ఓకే, సో ఇద్దరు కలిసి మనకు బ్రదర్స్ చూపించబోతున్నారండి dress materials. So one by one చూసేద్దాం అనమాట. లాస్ట్ టైం మనము ఈ ఫ్లోర్ లో డ్రెస్సెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కుర్తా సెట్స్ చాలా మంచి వ్యూస్ వచ్చాయి, చాలా మందికి కూడా నచ్చాయి కూడా. ఫుల్ స్టాక్ వస్తూనే ఉందన్నమాట. సో ఇప్పుడు వచ్చిన Dressmaterials ఏమేమి ఉన్నాయో చూద్దామండి ఇప్పుడు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం చిరు.
ఇక్కడ చూడక ఇప్పుడైతే మనకి ప్యూర్ కాటన్ లో వస్తుంది.
ఉమ్. ఉమ్.
చిన్న దీనికి మిర్రర్ వర్క్ కూడా వస్తుంది.
ఉమ్.
మనకి దీనికి ఏంటంటే ఆపోజిట్ వస్తుంది ప్యాంట్ కానీ మనకి ప్యాంటు చున్నీ ఇలాగైతే వచ్చేస్తుంది.
ఆ, కలంకారీ వచ్చేస్తుంది దీనికి.
కలంకారీ అక్క.
ఆ సూపర్ బా.
మనకి చున్నీ ఇది దుపట్టా చాలా డిఫరెంట్ అక్క.
అబ్బా ఎంత డిఫరెంట్ ఉంది చిరు ఇది. ఫ్యాబ్రిక్ కాటనే.
ఫ్యాబ్రిక్ కాటన్ అక్క.
ఓకే, సో ఇవన్నీ రేంజెస్ అంటే ఎలా ఉన్నాయి చిరు ఇవన్నీ?
ఇది ఈ క్లాత్ తెలిసిన వాళ్ళు అసలు ఆ రేంజ్ గురించి అస్సలు ఆలోచించారు అక్క, అస్సలు ఆలోచించారు.
అసలు ఆలోచించరా? కానీ పక్కన వచ్చే హస్బెండ్స్ ఆలోచిస్తారు కదా.
అట్లే ఏం లేదు అక్క, మా అక్కలకి నచ్చాలి అంతే కానీ హస్బెండ్కి ఏం నచ్చాలి అక్క.
ఓకే.
ఇది చూడక యాప్లిక్ డిజైన్ వస్తుంది.
ఉమ్.
టోటల్ ఇది అంతా టోటల్ యాప్లిక్.
ఉమ్.
దీనికి వచ్చేసి మనకి ప్యాంట్ వచ్చేసి ఇలా కలంకారీ వచ్చేస్తుంది.
కలంకారీ వేసే బా కొత్త పీసెస్.
దుపట్టా
అంటే ఈసారి నేను ఇంకొకటి అబ్జర్వ్ చేస్తున్నా, మగవ వాళ్ళు శారీస్ లో కానివ్వండి, Dresses లో కానివ్వండి, కొత్త కొత్త ఐటమ్స్ అండ్ బడ్జెట్ లో తీసుకురావడం జరిగింది ఈసారి. ఈసారి పర్చేజింగ్ అయితే మామూలుగా లేదు, కస్టమర్స్ కి చాలా బెనిఫిట్ అయ్యే విధంగా ఉందని చెప్పొచ్చు. సో Dressmaterials ఇవన్నీ కూడా నేను చెప్పేవి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతూ టూ థౌసండ్ రూపీస్ వస్తాయండి. ఎందుకంటే ప్రీమియం క్వాలిటీ ఇవి.
అవునాక
ఒక్కసారి రెగ్యులర్ గా వీటి ఈ క్లాత్ కానీ ఈ ఫ్యాబ్రిక్ కానీ ఐడియా ఉన్న వాళ్ళు కానీ, వాడు యూస్ చేసిన వాళ్ళకి కానీ ఈ ఫ్యాబ్రిక్ ఏంటనేది అర్థమవుతుంది. వన్స్ మన ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే కానీ ఈ కాస్ట్ అనేది మనకు తెలియదు అనమాట. లైక్ వర్త్ లేదా అనేది మీకు అర్థమవుతుంది అనమాట. చాలా బాగున్నాయి.
ఇది ప్యూర్ ఇది ప్యూర్ మనకి కాటన్ వస్తుంది.
ఓకే,
నెక్ దగ్గర వచ్చేసరికి ఇలా మన కాంతా వర్క్ అయితే వచ్చేస్తుంది. దుపట్టా కూడా చూడక చికెన్ కర్రీలో సూపర్ గా ఉంటుంది. కాంబినేషన్ డిఫరెంట్
కాంబినేషన్ చూడు అసలు. అండ్ ఈ విడ్త్ చూడు చిరు, ఒక ఫోర్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా ఆరామ్స్ అయ్యేలాగా ఉంది మనకు.
అవుతుంది అక్క. వీడు చూడక ఎంత పెడుతుంది చూడు, సేమ్ పెడితే.
బాబా వస్తున్నాయి చిరు అసలు ఒక్కటి ప్రింట్స్ చూస్తుంటేనే నిజంగా నేను మల్మల్ కాటన్ చెప్పాను కదా, ప్రింట్స్ పిచ్చెక్కిస్తున్నారని.
<laughs> అవునవునవునా అవునక్క.
అట్ సేమ్ టైం ఇప్పుడు మీరు కాటన్ లో కూడా నాకు అదే ఫీలింగ్ అనిపిస్తుంది. సరే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.
ఇది చూడుక, ఇదైతే మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. దీంట్లో కూడా మనకి ఆపోజిట్ చున్నీను ఆపోజిట్ ప్యాంట్ అయితే వస్తుంది.
ఇంకోటి అబ్జర్వ్ చేస్తావా, ఇవి కొంచెం ఈక్వల్ హజరక్ ప్రింట్స్ లాగా లేవు.
ఇది హజరక్ ప్రింట్స్. ఇంకా దీంట్లో వచ్చేసి ఇంకా ప్యూర్ క్వాలిటీలో చూపిస్తాను మీకు.
ఓ
హజరక్ ప్రింట్ లో కూడా క్వాలిటీలో చూపిస్తారు.
హజరక్ లో క్వాలిటీ ప్యూర్ ఐటమ్ వస్తుందా?
ఇది మనకి అంటే నేను శారీలో ఇమిటేషన్ అంటాను. దీంట్లో అయితే కొంచెం లో కాస్ట్ అయితే వస్తుంది, పదకొండు అరవై తొమ్మిది మాత్రమే వస్తుంది. నేను ప్యూర్ లో చూపించాను. చూపించినప్పుడు అది క్లాత్ ఒకసారి ఫీల్ చేయండి. కాస్ట్ అయితే అసలు ఆలోచించారు మీరు.
వావ్ వావ్, ప్రింట్స్ కాటన్ పైన చాలా బాగా వచ్చాయండి. మౌస్ కాటనా అది ప్యూర్ కాటన్ చిరు ఇది?
ఏది ఇది ఇది లెనిన్ కాటన్ అంటే లెనిన్ అంటే జెంట్స్ కూడా అనుకున్నారు, లేడీస్ కూడా లెనిన్ లో అయితే వచ్చేస్తాయి ఇప్పుడు ప్యూర్ లెనిన్ లో.
ఆహా, లెనిన్ కాటన్. ఉమ్,
మనకి దుప్పట చూడు, ఇది ఫ్యాంట్ కా దుప్పట చేసరికి ఇట్లా చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇది కా
ఉమ్.
చాలా డిఫరెంట్.
ఓ మస్తున్నాయి చూడు, క్లాసీగా ఉన్నాయి. ఎంప్లాయీస్ అయితే ఇట్టే ఇట్టే తీసుకెళ్ళిపోతారు.
ఇట్టే వచ్చి అట్ట పట్టేసుకోగలుగుతారు అక్క.
ఆ, అంత బాగున్నాయి అసలు మెటీరియల్స్ అయితే గనా.
ఇది చూడక ప్రింటే డిఫరెంట్ మనకి.
ఉమ్, ఉమ్,
మనకి ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసరికి కరదన వర్క్ అయితే వచ్చేస్తుంది, కరదన are Moti work.
ఉమ్, ఉమ్.
మనకి దుప్పట వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది అక్క. అంటే మనకి ఇక్కడైతే ఏ ప్రింట్ అయితే ఉంటుందో సేమ్ మనకి దుప్పట కూడా అలాగే వచ్చేస్తుంది అక్క.
మొత్తం డిజిటల్ ప్రింట్ ఇది. ఉమ్. వావ్, సూపర్ ఉన్నాయి. పార్టీ వేర్ కూడా మనం వాడొచ్చు వీటిని హ్యాపీగా.
వాడొచ్చు అక్క, వాడొచ్చు అక్క.
ఉమ్,
హజారక్లో ప్యూర్ చూపిస్తానని అన్నాను కదా, ఇది ప్యూర్ హజారక్ వస్తుంది చూడక.
ఉమ్. అబ్బా ఆ ఫీల్ చూడండి, లాంగ్ డిస్టెన్స్ నుంచి చూస్తుంటే డ్రెస్.
అసలు ఈ చున్నీ అయితే బాగా నచ్చింది అక్క నాకు. ఈ చున్నీ కావచ్చు, మనకి బాటమ్ కావచ్చు. ఇది చూడు ఎంత డిఫరెంట్ కొంచెం చూడక.
వావ్ వావ్, ఇది మొత్తం హజరక్ ప్రింటే కదా?
ఇదంతా మొత్తం హజరక్ ప్రింట్స్ వస్తుంది.
ఏ బడ్జెట్ ఒకటి హెవీ వస్తున్నట్లుంది చూస్తున్న అర్థమైంది.
ఇది కొంచెం హెవీ వచ్చేస్తుంది.
ఓకే.
దుప్పటి చూడక అసలు ఒక రేంజ్ లో పార్టీ వేర్ అసలు సింగిల్ అయితే వేసేస్తే హైలైట్ అక్క అసలు.
బాబా చాలా బాగుంది చీర నిజంగానే చూస్తేనే టెంప్ట్ అయిపోతారు. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ అండి. సో కాస్ట్ కూడా అలానే ఉంటుంది మనకు, three thousand forty nine rupees మాత్రమేనండి.
దీంట్లో
బట్ ఇవైతే మీకు డిఫరెంట్ కలెక్షన్ మీకు మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకదు అనమాట. ఒక్కసారి ఈ ప్రింట్ చూడండి, హజరక్ ప్రింట్ ఎంత బాగుంది, ఎంత డిఫరెంట్ గా యూనిక్ గా ఉందో చూడండి ఒకసారి అయితే. ఖచ్చితంగా మీ దగ్గరే ఉండాలి, మా ఫ్రెండ్స్ దగ్గర ఇలాంటి కలెక్షన్ ఉండొద్దు అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ కలెక్షన్ నచ్చుతుంది అలాంటి వాళ్ళకందరికీ కూడా.
దాంట్లో హజరక్ ప్రింట్ లోనే ఇది కాంబినేషన్ మనకి బ్లాక్ కాంబినేషన్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ప్యాంట్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్.
ఉమ్.
మనకి చున్నీ వచ్చేసరికి జార్జెట్, ప్యూర్ జార్జెట్.
ఉమ్.
అంటే డిఫరెంట్ కావాలని చాలా మంది అడుగుతున్నారు కదా.
ఏ అబ్బా అబ్బా, కానీ ఈ డిఫరెంట్ అసలు ఎక్స్పెక్ట్ చేయాలా నేను నిజంగా. ఇప్పుడు మగువ యానివర్సరీ అయిన తర్వాత మగువ టూ పాయింట్ ఓ స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది నాకు.
ఓకే,
అంత బాగుంది సారీస్ లో కానీ Dresses లో కానీ చాలా డిఫరెన్స్ చూపిస్తున్నారు మీరైతే కలెక్షన్ వైజ్ అంతా కూడా. వావ్, అదే కదా ఏదైనా కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ అంటే మగువ.
ఆ, ఇంకొకటి ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్ది ప్రతి దాంట్లో కూడా తినక తినక వేపాకు తీయగుండు అని అంటాం కదా, ఊరికే అంటారు.
అవునక్క.
సో ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్ది మంచి మంచి కలెక్షన్స్ మన ముందుకు రాబోతున్నాయి. ముందు ముందుకు ఇంకా సూపర్ కలెక్షన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మగువా దగ్గర నుంచి. వా వా వా, ఈ కాంబినేషన్ చూడండి ఒకసారి.
ఇది మనకి ప్యూర్ కాటన్ అసలు చున్నీ చేసాక అసలు ఒక రేంజ్ లో ఉంటుంది.
ఉమ్. ఇదేదో మేము అంత హైప్ చేస్తున్నాం అని కాదు, వన్స్ మీరు ఒకసారి కలెక్షన్ చూస్తే డెఫినెట్లీ సేమ్ ఫీల్ మీకు కూడా ఉంటుంది, ఎంత చక్కగా ఉన్నాయి అని చెప్పేసి.
శారీస్ లో ఎప్పుడు చెప్పేవాడు నేను కాంతా వర్క్ కాంతా వర్క్ అంటే కాంతా వర్క్ ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ కూడా తెచ్చేసారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది ఒక ప్యూర్ కాంతా వర్క్ వస్తుంది చూడండి మనకి.
ఉమ్.
వా సూపర్ అక్క అసలు ఇది
ఓకే.
కాంతా వర్క్ అంటే కాంతా వర్క్ చూడండి ఎంత డిఫరెంట్ గా అయితే ఉంటుంది.
ఉమ్.
మనకి ఫ్యాంట్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది.
మీరు అబ్జర్వ్ చేసేది ఒక చెట్టు లాగా ఉంది, చెట్టు పైన అంతా వర్క్ లాగా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా.
ఇంకా దీనికైతే దుప్పట అయితే ఒక రేంజ్ లో ఉంటుంది.
ఉమ్.
ఇది ఒక దుప్పట
ఉమ్.
ఓకే.
ఇంక ఇది ఒక డిజైన్ అక్క, ఇది కూడా మనకి చాలా డిఫరెంట్.
అంటే ఇప్పుడు అన్ని వచ్చిన కొత్త స్టాక్ ఏనా చిరు?
అవునా అక్క, ఇంకా ఇప్పుడు ఉన్నాయి అక్క, వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా చాలా ఉన్నాయి డ్రెస్ మెటీరియల్ లోను.
రెగ్యులర్ గా మన దగ్గర ఆఫర్స్ ఏమున్నాయి గోల్డ్ బ్రదర్?
వన్ వన్ ప్లస్ వన్ లో కూడా చాలా ఐటమ్ అయితే దిగింది, అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇది చూడక హజరక్ ప్రింట్ లోనే ఇది ఒక మోడల్. మనకి ఇది చూస్తున్నట్లు ఈ అద్దాలు ఈ డిజైన్ చూసి చూస్తున్నట్టే కొంచెం మనకి ఏంటంటే గుర్తుకొచ్చేది అంటే జైపూరి గుర్తుకొస్తుంది.
సిఫాయి మోడల్ లాగా ఉంది అది, జైపూర్ గుర్తొస్తుంది.
యా, ఇంకా దీనికి వచ్చేసి దుప్పటి లాగా వచ్చేస్తుంది, ఫ్యాంటీ లాగా అయితే వస్తుంది.
అవును.
ఇదే కాదండి, ఇంకా దీంట్లో ఇంకా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అంటే అన్ని ప్రతి ఒక్క వీడియో అయితే చూపించాను కదా, ఒకసారి ఖచ్చితంగా మాకు షాపింగ్ మాల్కి అయితే విజిట్ చేయండి. ఇంకా వెరైటీస్ అయితే చాలా వరకు ఉన్నాయండి ఇంటికాడ ఖచ్చితంగా నాకు.
సాటిస్ఫాక్షన్ తోనే ఇంటికి వెళ్తారు. సో ఒక్కసారి చూడండి, చాలా ఐటమ్ మేము ఇంకా చూపిలేదండి. ప్రింట్స్ అయితే ఒక్కొక్కటి అద్భుతం అనమాట. ఒక్క ప్రింట్
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ఇంకా.
మేము వన్ పర్సెంట్ చూపించామని చెప్పొచ్చు, చాలా ఐటమ్ అంతా ఉంది.
అవును,
సో వన్ ప్లస్ వన్ అన్నారు కదా, ఇటు సైడ్ చూద్దాం చిరు అవన్నీ కూడా.
యా చూద్దాం అక్క, అది కూడా చూద్దాము. ఇది ఒక పీస్ నా కోసం. వా సూపర్, ఇదైతే భలే నచ్చింది ఇదొక నాకు.
సూపర్ ఉంది చిరు ఇది కూడా.
అసలు డిఫ్ డిఫరెంట్ ప్యాటర్న్. మనకి ప్యాంట్ చూడడానికి ఇట్లా ప్లెయిన్ లో వస్తుంది. దుప్పట అబ్బబ్బబ్బబ్బ.
అండ్ ఇంకోటి చిరు, ఈ Dressmaterials చూసిన వాళ్ళు కూడా ఇంతవరకు రెడీమేడ్స్ కొనేవాళ్ళు, అరే ఒక్కసారి ఒక డ్రెస్ తీసి కుట్టించుకుందాము, ఇంత డిఫరెంట్ గా ఉన్నాయి మనం కూడా వేద్దాము అనే ఫీలింగ్ వస్తది, అంత చక్కగా ఉన్నాయి.
అవును ఖచ్చితంగా ఖచ్చితంగా అక్క.
అండ్ ఈ బ్లాక్ పీస్ అయితే మనకి బడ్జెట్ లో కూడా దుప్పటా చూసారు ఎంత చక్కగా ఉందో.
ఎంత బడ్జెట్ అసలు ఇక్కడ చూసారు,
One one two nine after discount అయితే వస్తుందండి. చూడండి సూపర్ గా ఉన్నాయి. సో వన్ ప్లస్ వన్ చూద్దాం చిరు ఇప్పుడు అవేమేమి వచ్చాయో.
ఖచ్చితంగా చూద్దాం అక్క, ఖచ్చితంగా చూద్దాం అక్క.
సో ఇవన్నీ కూడా మనకు మగవాళ్ళు వెస్ట్రన్ వేర్ అంతా బ్యాక్ సైడ్ మీకు జగ్గిన్స్ లెగిన్స్ అన్ని కూడా ఉంటాయి, వెస్ట్రన్ వేర్ అంతా కూడా ఉంటుంది. ఈ ఈ గండ్వాల అంతా కూడా మనకి ఏంటంటే వన్ ప్లస్ వన్ లో కొత్త ఐటమ్ వచ్చింది అనమాట. సో ఇవన్నీ కూడా చూద్దాము. ఈ వన్ ప్లస్ వన్ అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు కదా.
అది ఇస్తాం అక్క, ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాం అక్క.
ఓకే, ఏమి చూపిస్తున్నాం ఇందులో కొన్ని
సింగిల్ తీసుకుంటే ఇటు చూడక, ఇది డిఫరెంట్ మనకి డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. సేమ్ మనకి చాలా వరకు అయితే మనకి ఆపోజిటే వస్తాయి అక్క, బడ్జెట్లో వస్తాయి.
బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి ప్రీమియం అంటే ఎవరు ఎఫెక్ట్ ఎలా అయితే ఎఫెక్ట్ చేయగలరో అలాంటి ఆఫర్స్ లో మనకి ఇవ్వడం జరుగుతుంది.
ఇలా అలాగ అంతేనాక. ఫోర్టీన్ ఫార్టీ నైన్కి మనకి టూ పీసెస్ వస్తాయి అక్క. ఇవి టూ పీసెస్ మనకి ఆపోజిట్ ప్యాంట్ ఆపోజిట్ చున్నీ అయితే వస్తుంది.
ఫోర్టీన్ ఫార్టీ నైన్ కి టూ పీసెస్ వస్తాయి.
ఇట్లా బాతిక్ ప్రింట్ కూడా చూడండి, చాలా వరకు బాతిక్ ప్రింట్ డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది. మనకి వచ్చేసి చికెన్ కర్రీ దుపట్టా అయితే వస్తుంది మనకి.
వావ్, దుపట్టా సూపర్ ఉంది చిరు.
ఇంకా దీంట్లో ఇంకా మెంబర్ ఆఫ్ వెరైటీస్ అక్క, ఎందుకంటే వీడియోలో అయితే కొన్నే చూపించగలను, ఇంకా డైరెక్ట్ లైవ్ లో వచ్చారనుకోండి చాలా వెరైటీస్ చూడొచ్చు కదా. ఇది కూడా చూడండి డిఫరెంట్, ఇది చాలా బాగుంది చూడండి. ఈ డిజైన్ అసలు చాలా సూపర్ అంటే సూపర్.
వావ్, సూపర్ సూపర్. బ్రదర్ దగ్గర బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగుంది అది.
దీంట్లో మనకి దాంట్లో వచ్చేసి మనకి ఇది వచ్చేసి కలంకారీను, కలంకారీలో కూడా ఇది డిఫరెంట్. ఇంకా దాంతోపాటు చూడండి ఇది కావచ్చు మనకి ఇలా కావచ్చు.
ఇవన్నీ వన్ ప్లస్ వన్ మనకు.
ఇవన్నీ మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే వస్తాయి. ఇక్కడ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అయితే చాలా వరకు ఉన్నాయి. నేను కొన్నే చూపిస్తాను, ఖచ్చితంగా లైవ్ లో అయితే వచ్చేసారి మగవాకి అయితే ఒకసారి వచ్చేసి విజిట్ చేయండి.
అడ్రస్ ఎక్కడ మన MaguvaFashionmall ఎక్కడ వస్తుంది?
కమలానా గారు, రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్.
MaguvaFashionmall వచ్చేస్తుంది anantapur.
ఖచ్చితంగా
సో న్యూ స్టాక్ వచ్చేసింది మీకు బడ్జెట్ లో one plus one. gold brother tops one plus one ఎక్కడి నుంచి ఉన్నాయి మనకు ప్రైస్?
కాస్ట్ ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి?
మనకి లెవెన్ హండ్రెడ్ టూ నుంచి.
One plus one thousand rupees నుంచి వన్ ప్లస్ వన్ వస్తున్నాయా? ఓకే. సో మంచి మంచి కాంబో ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో ఇవే కాకుండా మనకు నైట్ వేర్ లో కూడా ఇన్నర్ వేర్ సెక్షన్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది. చక్కగా వచ్చి షాప్ అయితే చేసేసుకోండి. మన MaguvaFashionmall Anantapur. Happy shopping.